కోడి కూర సిల్లుగాడి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈరోజు chicken curry చేస్తున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇది చాలా కలర్ఫుల్గా, పీస్ అయితే చాలా జ్యూసీగా, గ్రేవీగా ఇవన్నీ కలిసి ఉంటే అందరూ ఇష్టపడతారు కదా. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇలా బౌల్ పెట్టుకొని ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే తీసుకోండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసిండ్రు కదా వీడియోలో, అవి రెడీ చేసుకోండి. ఇలా వేడైన తర్వాత డైరెక్ట్గా చికెన్ని ఇందులో కొంచెం బాయిల్ చేయాలా. మీరు ఆయిల్ వేసుకోకుండా బాయిల్ చేసుకున్నా కూడా నడుస్తుంది. నేనైతే ఆయిల్ చేస్తున్నాను. ఇలా మంచిగా బాయిల్ చేయాలి, పీస్ మంచిగా కొంచెం ఉడికేదాకా. చూడండి వాటర్ వస్తున్నాయి పీస్ నుంచి. ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. ఇలా మూత పెట్టేసుకొని బాయిల్ చేసేసుకుంటే పీస్ చూడండి చాలా బాగుంది కదా. ఇట్లా అయితే కావాలా. ఇట్లా అయిన తర్వాత దీన్ని పక్క సైడ్ షిఫ్ట్ చేసేసుకొని మళ్ళీ వేరే బౌల్ పెట్టుకొని దాంట్లో మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేనైతే దీన్ని వేరే బౌల్ తీసుకొని మళ్ళీ నేను దీంట్లోనే వండిన. కడుక్కొని నీట్గా మళ్ళీ ఇదే బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దీంట్లోనే వండిన. ఇప్పుడు దీన్ని నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇలా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనం chicken curry ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు బౌల్ పెట్టేసుకున్నాం కదా, ఇందులో ఆల్రెడీ నేను ఆయిల్ వేసినా కాబట్టి ఇందులో ఎక్కువ ఆయిల్ వేయట్లేదు. 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను. అందులో 2 లవంగాలు, 2 ఇలాచీలు, పచ్చిమిర్చి, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవి బాగా వేయించిన తర్వాత మాడకుండా చూసుకోవాలి దేన్నైనా కానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను 1 స్పూన్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ అయితే చాలా తక్కువగా వేసాను నేను. మళ్ళీ ఆనియన్స్ కూడా వేగిన తర్వాత కొంచెం అలా మంచిగా కలుపుకొని టమాటోస్ కూడా వేసేయండి. ఇప్పుడు నేను ఈ చికెన్లో బటర్ వేస్తున్నా. చూసారు కదా, బటర్ ఇలాంటివి దొరుకుతాయి కదా మార్కెట్లో, అలాంటివి రెండైతే వేసాను నేను దీంట్లో. మళ్ళీ అది బటర్ వేసి కలుపుకున్నాక మంచి సాల్ట్ వేసుకోండి మీకు తగినంత. నేను ఇప్పుడైతే 1 స్పూన్ వేసాను. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవి వేసి బాగా కలుపుకొని మళ్ళీ కారం వేస్తున్నాను. 2 స్పూన్స్ అయితే నిండుగా వేస్తున్నాను, మీకు సరిపడా మీరు వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి, మంచిగా స్నాచ్ చేసేసుకోండి టమాటాలని, ఉల్లిపాయలని. స్నాక్స్ చేసుకున్న తర్వాత chicken వేసేసి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా వేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి బాగా కలుపుకొని సిమ్ మీద పెట్టేసుకొని ఒక 1-2 మినిట్స్ అట్లనే ఉంచుకొని పుదీనా మళ్ళీ కొత్తిమీర లాస్ట్లో వేసేసుకొని బాగా కలుపుకుంటే చూడండి, ఇది లాస్ట్లో మాత్రం ఒక 2 మినిట్స్ సిమ్ మీద పెట్టుకోవాలి. అయితే మనకు మంచి ఆయిల్ అనేది పైకి వచ్చేసి chicken అయితే రెడీ అయిపోతుంది. చాలా చూడ్డానికైనా తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను వైట్ రైస్లో తింటున్నాను. ఇది గ్రేవీ జ్యూసీ chicken. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.